స్వార్థపరుడు కాదు, ప్రజల మనిషి, ప్రజల దేవుడు. గద్దరన్న జ్యోతిరావు పూలే విగ్రహం మెదకులో పెడతారంటే దొరలు అడ్డుకొని ఆయనను అడ్డుకుని విమర్శించిండ్రు బహిరంగ సభలో. అదే హరీష్ రావు దొర ఎప్పుడు కానీ గుర్తు పెట్టుకొని దొరల కింద ఇంకా ఎన్నాళ్ళు బానిసగా బతుకుతారు. ఇంకా స్వాతంత్రం వచ్చి మొన్ననే జరుపుకున్నాం మనం, మనం మొన్నే జరుపుకున్నాం డెబ్బై ఎనిమిది సంవత్సరాలని. మరి ఇంకా మనం ఇట్లనే బానిసగా బతుకుడైంది. మనం ఒక్క రాజకీయ పార్టీ వద్దా? వాని వాని కాలు మొక్కుడు, వీని కాలు మొక్కుడు, చికని వాని బానిస దొర అని ఎందుకే? ఇవ మనం ఇంత జనం ఉండి, మనం అరవై డెబ్బై శాతం మనం ఉండి మనం బానిస బతుకుడు ఎందుకు? మనం మల్లన్నలాగా, తీన్మార్ మల్లన్నలాగా అందరం మనం ఒక పొలిటికల్ రాజకీయ పార్టీ పెట్టుకొని అందరం ఒక చైతన్యమైన అన్ని కులాలు ఏకమై మనం ఇవాళ ఎలక్షన్లలో పోటీ చేసుకొని మనం రాజ రాజాధికారం సాధించుకోవాలి. మీ ఎవరికో వాడు రిజర్వేషన్ ఇస్తాయని, వీడు రిజర్వ్ ఇస్తాయని ఇస్తాయని ఇయ్యరు. ఒకటి తగ్గిస్తాడు, ఒకడు ఒకడు తీసుకోపోతాడు. నీకు బి ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్ ఎవరిని అడిగి ఇచ్చిండా? ఎవరిని అడిగి ఇచ్చిండ్రు? ఇవాళ మనం గిన్ని దీక్షలు, గిన్ని పోరాటాలు, గిన్ని ధర్నాలు, రాష్ట్ర రోకాలు ఇవన్నీ చేస్తే వాడు కేంద్రం ఇయ్యడు, రాష్ట్రం ఇయ్యడు. అంటే ఎంత కుట్ర! వాళ్ళందరూ ఒప్పందం చేసుకొని తెచ్చుకున్నారు. దొంగలు కలిసి రెండు రోజులల్లే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది పది శాతం ఎవరిని అడగకుండా చేసుకున్నారు. మన బీసీ ముండా కొడుకులు కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు, దద్దన్నులు వాళ్ళ స్వార్థం ఫలాల కోసానికి బతుకు వాళ్ళు సంపాదించుకున్నారు. వాళ్ళ నన్నాల మొదలు మన ప్రజలను చైతన్యం చేసి రాజకీయ పార్టీకి అత్తరా సత్తరా ఇది రాజకీయం కావాలనేది మనం పోరాటం చేయాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ పెద్దలందరికీ ప్రజా సంఘాల తరఫున, ఇంటలెక్చువల్ ఫోరం తరఫున ధన్యవాదాలు.